హాయ్ హలో అందరికీ నమస్తే. ఇవాళ వీడియో వచ్చేసి కువైట్లో నేను డ్యూటీకి పోయేదానికి వచ్చేదానికి ఏ విధంగా ఉంటాను ఏంటనేది వీడియోలో చూపిస్తాను, చూసేయండి. కొంతమంది మన ఇళ్ళ దగ్గర అమ్మ నాయన కువైట్లో సంపాదించామంటే ఇంటికాడ సోంబేర్లుగా కూర్చొని, లేదు చిన్న పిల్లల్లో ఏదన్నా బడికి పోంటారంటే లేదులే ఏమన్నా బడికి ఎందుకో, కొంచెం పెద్ద ఎక్కితే కువైట్ దొంగ పోయి సంపాదించుకొని బాగా రిచ్గా బతకచ్చు అని కొంతమంది ఆలోచన, చెడ్డ ఆలోచన అనేది మైండ్లోకి ఎక్కించుకొని కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకైతే వీడియో బాగా యూజ్ అవుతుంది అనమాట. రే నాయనా కువైట్లో మీరు ఇంటికాడ అనుకున్నట్టు ఇక్కడ ఉండదురా, ఎంత కష్టపడాలంటే అంత కష్టపడాలి. నేను రోజుకి వచ్చేసి పది కిలోమీటర్లు, పొద్దున్న పది కిలోమీటర్లు, నైట్ పది కిలోమీటర్లు ట్రావెలింగ్ అనేది సైకిల్లో చేస్తానంట. ఎంత రిస్క్ ఉంటుందో తెలిసిన అసలు కువైట్ వాళ్ళు అయితే బండ్లు ఎట్టంటే తోలుతారు, ఇబ్బంది పడతారు. మరొక వీడియోతో రేపు అంటే ఇప్పుడు నైట్ అంటే ఓకే, ఏం అంటే ఎండ కానీ ఏం ఉండదు అనమాట. నైట్ అంటే ఓకే, ఇబ్బంది లేదు. నైట్ చాలా రిస్క్, ఎందుకంటే మనకు బండికి లై సైకిల్కి లైట్లు ఉండవు, ఏమి ఉండవు, అటు చాలా ఇబ్బంది పడుతాము. రేపు ఫుల్ వీడియో అనేది తీస్తాను. అంటే నా రూమ్ కాడ నుంచి డ్యూటీ కాడికి ఏ విధంగా పోతాను అంటే పొగులు అనేది తీస్తాను అనమాట. తీసి అదైతే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. అప్పుడు కువైట్ అంటే ఏంటో మీకు క్లారిటీ వస్తుంది. ఇప్పుడు మరొక వీడియో వీడియో నచ్చుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మరొక.